హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మంచి హెల్దీ ఫుడ్, హెల్దీ కర్రీ చూపెడతాను. ఇవేంటి? Baby corn. ఇవన్నీ తీసుకొని వచ్చి ఫ్రెష్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా డైమండ్ షేప్లో ముక్కలుగా హాఫ్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్తాను. అందరూ బాయిల్ చేసి చేస్తారంట. బాయిల్ చేస్తే ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుంది కదా వాటర్, ఆ బాయిల్ అయిన వాటర్లో. సో నేను ఇలాగే చేసి చూపెడతాను. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా. నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి బేబీ కార్న్ ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది గోలేటప్పుడు కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే చప్పచప్పగా ఉండకుండా ఉంటుంది. ఇదంతా కలుపుకొని ఇది గోలింది, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్నాక ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, టమాటా, ఒక 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్ ఇలా అయిన తర్వాత టమాటా వేద్దాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. అంతా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే 4-5 లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక 4-5 జీడిపప్పులు వేసి అంతా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది. ఇది మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ని పక్కన పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి గిన్నె వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. లోనే 4-5 జీడిపప్పులు వేసుకోవాలి, బాగుంటుంది. జీడిపప్పు వేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా రావడానికి. అంతా ఇలా ఫ్రై చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2 పచ్చిమిర్చి ఇందులో వేయాలి. ఇదంతా కొంచెం గోలనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీని ఇందులో వేసి గోలించుకోవాలి. అంతా వేసి ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, మరియు పసుపు వేసుకోవాలి. వేసుకుని అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారపొడి వేసాను. ఇంత మళ్ళీ సరిపోకపోతే వేసుకుందాం, కానీ రుచి చూడకపోతే తెలియదు కదా. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అంతా వేసి కలుపుకోవాలి. కొద్దిగా గోలిన తర్వాత వాటర్ పోసుకోవాల్సి వస్తుంది. వాటర్ కూడా మనం ఇందాకనే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో ఉన్న వాటర్ని కడిగి ఇందులో పోసుకోవాలి. ఇంత కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంత వాటర్ సరిపోతుంది నాకు. ఇప్పుడు అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అంతా ఉడికిపోయింది కదా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బేబీకార్న్, ఇందులో వేసుకోవాలి.
ఇందులో వేసి అంతా కలుపుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే కార్న్ కదా, మనం ముందు హాట్ వాటర్లో వేయలేదు. హాట్ వాటర్లో ఎందుకు వేయలేదంటే దాంట్లో ఉన్న ప్రోటీన్ అంతా వాటర్ పడేస్తే వెళ్ళిపోతాయి కదా, అందుకోసమని నేను ఊరికేనే ఫ్రై చేశాను. మనం తినడానికే ఇందులో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటేనే తింటే ఆరోగ్యానికి మంచిది అనే ఉద్దేశంతో నేనేం బాయిల్ చేయలేను, ఆ వాటర్ను పడేయలేను. సో ఇంకా ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేద్దాం. మూత తీసి చూసుకుందాము ఎంతవరకు వచ్చిందో. అయింది కదా, ఆయిల్ పైకి వచ్చింది, కార్న్ కూడా ఉడికిపోయింది, తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. ఇలా నలిపి వేసి అంతా కలుపుకొని అంతే, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి tasty healthy baby corn curry ready అయింది. ఒకసారి ట్రై చేయండి, ఈజీ హెల్దీ ఫుడ్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.